సూర్యాపేట జిల్లా నూతన మండల మండల కేంద్రంలో జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రకటించుకుంటాం రోడ్ల పరీక్షలకు ఈ రోజు రావడం జరిగింది మరి నూతన మండల కేంద్రంలో బస్ స్టాండ్ ఉన్నటువంటి మెయిన్ రోడ్ ఇది ఈ యొక్క రోడ్డు గుంట ప్రతిరోజు కూడా కొన్ని వేల వెహికల్స్ కొన్ని వేల మంది పాదచారులు ఇది సూర్యాపేట రోడ్డు ఇక్కడ చూడండి పెద్ద గుంట పడ్డది ఈ గుంట గత మూడు సంవత్సరాల నుండి కూడా ఎవరు పట్టించుకున్నటువంటి వ్యక్తులు లేరు అనేక సార్లు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కలెక్టర్ గారికి అనేక మంది అధికారులకు పిల్లలు ఇవ్వడం జరిగింది దీన్ని తూతూ మంత్రంగా రిపేర్ చేస్తున్నా తప్ప దీన్ని పక్క పక్కడ పని రోడ్డు కూడా వెయ్యలేదు అందుకనే ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల పక్షాన వాహనదారుల పక్షాన నూతన పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఈ యొక్క రోడ్డు కూర్చకుండా నాణిక లోపంతో గత మూడు సంవత్సరాల నుంచి నిధులు కాజేసి చేసి నాణ్యత లోపంతో రిపేర్ చేసి ఈ యొక్క గుంటలు ఇచ్చి ప్రజలకు ఇబ్బందులు కల్పించేటువంటి అధికారులకు చర్యలు తీసుకోవాలని ఇగో నూతన గల్లు పోలీస్ స్టేషన్ లో ఇవ్వడం జరిగింది ఈ ఫిక్షన్ తీసుకున్న ఎస్ఐ గారు వెంటనే మాకు రిపోర్ట్ దీని ప్రకారం ఎస్ఐ గారు ఏమన్నారంటే దీంట్లో నిధులు ఎంతవరకు మంజూరైనాయి ఎవరు నిర్లక్ష్యం ఏ అధికారి ఈ పరిధిలోకి వస్తారో మేము విచారణ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అని మాకు హామీ ఇవ్వడం జరిగింది మరి ఈ రకంగా ఆర్ఎండ్పీ అధికారుల గ్రామ పంచాయతీ అధికారుల పంచాయతీ పార్టీ అధికారుల ఎవరు దీనికి కారణం మరి జిల్లా కలెక్టర్ గారు ఎందుకు పట్టించుకోవడం లేదు అలాగే బంగారు తెలంగాణ సాధిస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ దుంగతూటి నియోజకవర్గంగా ఎమ్మెల్యే గారు గాదర్ కిషోర్ గారు కుమార్ దర్ కిషోర్ కుమార్ గారు రెండోసారి గెలిచారు అధికారంలోకి వచ్చినారు మరి తుంగతూర్తి నియోజకవర్గాన్ని రాష్టంలోనే అభివృద్ధిలో ముందు మాటలు చెబుతున్నారు తప్ప పని చేయడం లేదు కాబట్టి ఈ సందర్భంగా గాదర్ కిషోర్ కుమార్ గారిని స్థానిక శాసనసభ్యుల్ని గౌరవనీయులని జిల్లా ఆమ్ ఆద్ పార్టీ కన్వీనర్ గా నేను ప్రశ్నిస్తున్నాను ఈ యొక్క రోడ్డును మీరు ఎందుకు బాగు చేయించలేకపోయినారు ఇది మీ యొక్క పనితనానికి మీ యొక్క బాధ్యత రాహిత్యానికి నిదర్శనము కాదా మరి అలా పోలీసు వాహనాలు వెళ్తున్నాయి ఆర్టీసీ బస్సులు వెళ్తున్నాయి ప్రైవేటు బస్సులు వెళ్తున్నాయి మేమందరికీ కూడా ట్యాక్సులు కడుతున్నాం ట్యాక్సులు కట్టినప్పటికీ కూడా రోడ్లను పట్టించుకోకుండా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గాదర్ కిషోర్ కుమార్ గారు అదేవిధంగా జిల్లా మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు అలాగే ఆర్ఎస్పీ అధికారులు జిల్లా కలెక్టర్ గారు తమ నిర్లక్ష్యంతో నూతన మండల ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తూ వాహనదారులు ఇబ్బంది గురి చేస్తూ ఈ రకమైన గుంటలు చేసినా పట్టించుకోవడం లేదు అందుకనే జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ విసిగిపోయి వేసారి ప్రజల పక్షాన ఈ యొక్క ఫిర్యాదు ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో దీనికి వారు రసీదు కూడా ఇచ్చినారు కాబట్టి ఇప్పటికైనా గాదరి కిశోర్ గారు చెల్లించి దీని వెంటనే దీని రిపేర్ చేయించాలని పక్షంలో అవసరం అనుకుంటే ఈ పోలీసు ఫిర్యాదుతో పాటు అనేక రాజ్యాంగ సంస్థలు కేసులు కూడా నమోదు చేసి స్థానిక డీఈ గారు